Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఊరు లేకుండా చేస్తారా? ఎస్, అవునైనే చెప్పాలి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఒక అనుచిత నిర్ణయం, శ్రీ నెల్లూరు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామానికి చెందిన ఎనిమిది వేల మూడు వందల ఎకరాలను, ఆ ఎకరాల్లో ఉండే ఇళ్లనైతేనేమి, పొలాలైతేనేమి, బడులైతేనేమి, గుళ్ళైతేనేమి, మొత్తం ఒక గ్రామాన్నే తుడిచిపెట్టి ఒక ప్రైవేట్ సంస్థకు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు కట్టబెట్టడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. దాంట్లో సోలార్ ప్రాజెక్ట్ పెట్టి అక్కడుండే యువతకు ఓ నిరుద్యోగ సమస్య పోగొడతామని చెప్పి చెప్పుకోరావడం ఆ ఊరి గ్రామస్తులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఎందుకంటే పరిశ్రమలు రావాలా, పరిశ్రమలు వస్తేనే నిరుద్యోగ సమస్య తీరుతుందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ పచ్చటి పంట పొలాలను, ఊర్లను మొత్తాన్ని నాశనం చేసే అభివృద్ధి మా తమకు అవసరం లేదంటూ అక్కడి ప్రజలు, ఆ గ్రామ ప్రజలు, కడేరు గ్రామ ప్రజలు రోడ్డు పైన బైఠాయించారు. ఒకప్పుడు ఇదే విధంగా మూడు కార్లు బండే అమరావతిని సైతం మా కౌలు మాకివ్వండి ప్ర మహాప్రభు అని చెప్పి పడుకునే పరిస్థితికి ఈరోజు తీసుకొని వచ్చారు. అంటే అమరావతి అంటే అన్నపూర్ణ అంటారు. రైతు అనే వ్యక్తి పది మందికి అన్నం పెట్టిన వ్యక్తి. ఆ అన్నం పెట్టిన వ్యక్తికి ఈరోజు సున్నం పెట్టి ఒక కమర్షియల్, రెండు నాన్ కమర్షియల్ ఇస్తాము, మొత్తం అంతా డేటా సెట్ చేస్తామని చెప్పి దాదాపు ముప్పై మూడు వేల పైకి చెల్లింపు తీసుకున్నారు. ఆ రైతులకి ఇచ్చింది లేదు, ఆ రైతులకు సంక్షేమం చేసింది లేదు. ఇదే క్రమంలోనే ఇంకొక నలభై వేల ఎకరాలు, నలభై ఐదు వేల ఎకరాలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకుంటా ఉన్నాం, దాన్ని కడతా ఉన్నాం, ఇంకా ఆంధ్రప్రదేశ్ స్థితిగతులు మారిపోతాయని చెప్పి మళ్ళీ ల్యాండ్ పూలింగ్కి మలుకున్నారు. సరే, అది ఎట్టుంటే అది పక్కన పెట్టండి. కానీ ఈ కడేరు గ్రామంది ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు తీసుకుంటా ఉన్నారు. మంచి నీటి సాంద్రత ఉండే ఏరు ఏరియా అది. అదేదో వినుకొండ, దొనకొండ అటువంటి చోట దాదాపు కొన్ని లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అవి తీసుకునేసి ఈ ప్రైవేట్ రంగానికి అప్పగించి అక్కడ సోలార్ ఇది చేసినా కూడా ఇక్కడికి ప్రజలకైనా కూడా నిరుద్యోగ సమస్య తీర్చచ్చు కదా. అది కాకుండా పచ్చని పంటలను నాశనం చేయడం, ఊర్లే ఖాళీ చేయడం, అంటే నివాసం ఉన్న ఊర్లు అంటే తాతలు తండ్రులు ముత్తాతలు కట్టిన ఆ గ్రామాన్ని గ్రామ రూపురేఖలే చేయ లేకుండా చేయాలనుకోవడం ఇది ఎంతవరకు సబబని చెప్పి అక్కడి గ్రామస్తులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ఇంత ఇంత ఇది ఇంత ఇదిగా చేయడం అనేది మహా దారుణం అని చెప్పి కూడా చాలామంది అక్కడి ప్రజలు కానీ రైతాంగం కానీ భావిస్తూ ఉన్నారు. ఇకనైనా కూడా ప్రభుత్వం కళ్ళు తెరిచి గ్రామాలను తుడిచిపెట్టే అభివృద్ధి ఏం అవసరం లేదు. ఎందుకంటే గ్రామాలను తుడిచేసి పట్టణాన్ని చేయడం కాదు, గ్రామాన్ని అభివృద్ధి చేసి చేసి ఆ గ్రామాన్ని పట్టణంగా మార్చడం అభివృద్ధి అంటారు. అసలు గ్రామమే లేకుండా చేసి ఎక్కడో ఉండే పట్టణాల్లో అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ పరిశ్రమలు పడితే నిరుద్యోగ సమస్య. పరిశ్రమలు రావాల్సిందే, పరిశ్రమ వస్తేనే ఉద్యోగ వసతులు అన్నీ కలుగుతాయి. అది ప్రతి ఒక్కరికి మూడో తరగతి చదువుకున్న పిల్లాడికి కూడా తెలుస్తుంది. అట్టని చెప్పి ఎంతో కాలంగా ఆ గ్రామాన్ని కనిపెట్టుకొని ఉన్న నివాసం ఉన్న వ్యక్తులనైతేమి రైతులనైతేనేమి మొత్తాన్ని రోడ్డు పాలుకు తేవాల్సిన అవసరం లేదని చెప్పి కడేరు గ్రామస్తులు, కడేరు రైతులు భావిస్తూ ఉన్నారు. ఇకనన్నా వెంటనే ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి అందరూ వేడుకుంటున్నారు.